చెప్పమ్మ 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 చెప్పేసే అంటోంది ఓ ఆరాటం. తప్పమ్మ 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 ఆగమ్మ అంటోంది ఓ మోమాటం. నువ్వంటే మరి అదేదో ఇది అనేద్దామనే ఉన్నది, ఫలానా అని తెలీదే మరి ఎలా నీకు చెప్పాలని. చెప్పమ్మ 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 చెప్పేసే అంటోంది ఓ ఆరాటం. తప్పమ్మ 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 ఆగమ్మ అంటోంది ఓ మోమాటం. వెంట తరుముతున్నావేంటి ఎంత తప్పుకున్నా, కంటికి ఎదురు పడతావేంటి ఎటు చూసినా, చెంపగిల్లిపోతావేంటి గాలి వేలితోనా, అంత గొడవ పెడతావేంటి నిద్రూతూ ఉన్నా, అసలు నీకు ఆ చొరవేంటి తెలియకడుగుతున్నా, ఒంటిగా ఉండని వేంటి ఒక్క నిమిషమైనా, ఇదే మల్లరి భరించేదిలా అంటూ నిన్నెలా కసరను, నువ్వేం చేసినా బాగుంటుందనే నిజం నీకెలా చెప్పను. చెప్పమ్మ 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 చెప్పేసే అంటోంది ఓ ఆరాటం. తప్పమ్మ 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 ఆగమ్మ అంటోంది ఓ మోమాటం.